శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. ఈ వీడియో ఉంది. తులసి దళము, విల్వ దళము ఏ రోజు కొయ్యాలి, ఏ రోజు కొయ్యకూడదు ఈ వీడియోలో తెలుసుకుందాం. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆ పంచబిల్వాల్లో తులసి దళం కూడా ఒకటి. దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? శివకేశవులకు అభేదము. తులసి దళాల్ని కార్తీక మాసంలో కోయవచ్చా? ఇంటి ముందర ఉంటుంది కదా తులసి కోట, ఆ తులసి కోటలో మనం పూజించేటువంటి తులసి చెట్లు తులసి దళాన్ని ఎటువంటి పరిస్థితుల్లోనూ కోయకూడదు. వేరే తులసి చెట్లు కోసుకోవచ్చా అంటే కోసుకోవచ్చు, కానీ ఆదివారము, మంగళవారము, శుక్రవారము, పూర్ణిమ, అమావాస్య, ద్వాదశి, చతుర్దశి ఈ తిథులలో మనం పొరపాటున కూడా తులసి దళాన్ని కోయకూడదు. ముఖ్యంగా సాయంత్రం ఆరు గంటల తర్వాత తులసి దళాల్ని తెంపకూడదు. మామూలు రోజుల్లో కావాలంటే చక్కగా తులసి దళాల్ని కోసుకొని ఫ్రిడ్జ్ లో పెట్టుకొని వాడుకోవచ్చు. తులసి దళాలు దొరకలేదనుకోండి, దేవుడికి సమర్పించినటువంటి తులసినే మళ్ళీ మనం తీసుకొని కొన్ని నీళ్లు ప్రోక్షణ చేసి పుండరీకాక్షాయ నమః అని అదే తులసి దళాల్ని మళ్ళీ పూజలో వినియోగించవచ్చు. ఇలా పదహైదు రోజుల వరకు వినియోగించుకోవచ్చు. ఇక బిల్వ దళాల్ని కార్తీక మాసంలో కోయవచ్చా అంటే బుధవారము, శనివారము రెండు రోజుల్లో మాత్రమే బిల్వ దళాల్ని తెంపాలి. మిగిలినటువంటి రోజుల్లో పొరపాటున కూడా బిల్వ దళాల్ని కోయకూడదు. అష్టమి, చతుర్దశి, పూర్ణిమ, అమావాస్య సాయంత్రం ఆరు గంటల తర్వాత బిల్వ దళాల్ని కూడా కోయకూడదు. ఈ విషయాల్ని చక్కగా గుర్తుపెట్టుకోండి. ఈ కార్తీక
వాళ్ళు హాయిగా సంతోషంగా ఉంటారు. అందుకే పరమశివుని ముందు నిలబడి ఆయనలో విష్ణువుని చూసి తులసి దళాలతో అర్చించిన వాడు శ్రీ మహావిష్ణువుని చూస్తూ పరమశివుణ్ణి ధ్యానం చేస్తూ అభిషేకం చేసిన వాడు ఎవరుంటాడో వాడు ధన్యాత్ముడు. కనుక ఈ మాసంలో దామోదరుణ్ణి అధిపతిగా పెట్టుకుని శివకేశవ అభేదమైనటువంటి ఉపాసన చెయ్యండి, అటువంటి స్థితిని పొందండి. చిట్ట చివర హాయిగా అటువంటి హరిహర అభేదంతో ఆ పొంగుతో లోకాన్నంతటినీ చూస్తూ అపమృత్యు భయాన్ని పోగొట్టుకోవడానికి కార్తీక మాస శుక్లపక్షంలో వచ్చేటటువంటి విధియ తిథి చాలా చాలా గొప్ప విశేషాన్ని మనకు అనుగ్రహించింది. అందుకే కార్తీక మాసం లాంటి మాసం ఇంకొకటి లేదు అంటే పెట్టాలి దీపం. కానీ కార్తీక పౌర్ణమి నాడు దీపం వెలిగిస్తే వెళ్ళి వెలిగించి వెళ్ళిపోకూడదు. కొవ్వొత్తితో అస్సలు వెలిగించకూడదు దీపాన్ని. ఎందుకంటే అది చచ్చిపోయిన జంతువు యొక్క కొవ్వుతో తయారు చేయబడుతుంది. వెంటనే ఆ దీపం అపవిత్రం అవుతుంది. కాబట్టి కొవ్వొత్తులతో వెలిగించకూడదు, అగ్గిపుల్లతో వెలిగించకూడదు. కార్తీక పౌర్ణమి నాడు సుగంధమైనటువంటి దాంతో, అంటే అగరు పుల్ల వెలిగించుకుని అగరపుల్లతో దీపాన్ని వెలిగించుకోవాలి. వెలిగించి వదిలేయకూడదు. దాంట్లోకి వెంటనే అక్షతలు తీసుకుని చేత్తో పట్టుకుని దామోదరమావాహయామి అని కానీ త్రయంబకమావాహయామి అని కానీ రెండు మాటలలో ఏదో ఒకటి చెప్పాలి.
అంటే దామోదరుణ్ణి కాని త్రయంబకుణ్ణి కాని దీపం మీదకి ఆహ్వానం చెయ్యాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.